కదా. ఉపవాసం ఉండి చేస్తున్నాము, ఉపవాసం ఉండి చేస్తున్నాము, కానీ కొన్ని లక్షణాలు మనలో మారలేకపోతా ఉన్నాయి, కొన్ని లక్షణాలు మనలో మారలేకపోతా ఉన్నాయి. దేవుడు అంటున్నాడు కొన్నింటిని విడిచిపెట్టాలంట. హల్లెలూయా. ఊరికే ప్రార్థన చేయడం కాదు, ఊరికే ఉపవాసం ఉండడం కాదు కదా. మనము దేవుని సన్నిధిలో ఉంటున్నటువంటి మనము, దేవుని రక్తశంలో పాల్పంచుకుంటున్న మనము, మన జీవితం నుండి కొన్ని లక్షణాన్ని కొన్నింటిని మనం విడిచిపెట్టాలంట కదా. చూద్దాం అదే గ్రంథంలో కదా, ఒకటో అధ్యాయము ఐదవ వచనం వచనం చూడండి ఒకసారి. ఒకటో అధ్యాయం ఐదవ వచనం చూడండి ఒకసారి కదా. ఒకటో అధ్యాయం ఐదవ వచనం చదవండి.
మత్తులారా మేలుకొని కన్నీరు విడువుడి, ద్రాక్షారసపానము చేయవారలారా రోదనము చేయుడి.
ఆ ఆ ఉమ్ ఉమ్ చాలు. హల్లెలూయా. ఏమంటా ఉన్నాడు? మత్తులారా అని చెప్పేసి అంటా ఉన్నాడు. మత్తులారా మేలుకోండి. మత్తు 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 అని చెప్పేసి అంటా ఉన్నాడు. మత్తు విడవాలంట, మత్తు నుంచి మేలుకోవాలంట, మత్తు నుంచి బయటికి రావాలంట, మత్తు మత్తుని పూర్తిగా వదిలిపెట్టాలంట కదా. నాకు తెలిసినంత వరకు మత్తులో కొన్ని లక్షణాలు ఉన్నాయి. హల్లెలూయా. మత్తులో కొన్ని లక్షణాలు ఉన్నాయి కదా. మత్తు అంటే నార్మల్ గా కదా, త్రాగుబోతుని తాగిన తర్వాత ఒక మత్తు ఉంటది. హల్లెలూయా. మత్తులో కొన్ని లక్షణాలు, దాంట్లో ఫస్ట్ లక్షణం ఏంది అంటే త్రాగుడు లక్షణం, త్రాగుడు మత్తు. అర్థమైతా ఉందా? త్రాగుడు మత్తు కదా. ఈ త్రాగుడు మత్తు వల్ల కుటుంబాలలో ఎన్నో నష్టాలు జరుగుతా ఉన్నాయండి.
హల్లెలూయా.
ఒక తాగుబోతాడు కూడా ఉపవాసం చేయాలని ఆయన అని చెప్పేసి అంటే ఆ ఒకరోజు తాగుడు ఉపవాసం చేస్తాడు. నీ కుటుంబంలో కార్యాలు అవుతాయి బ్రదర్, నీ కుటుంబంలో దేవుడు ఏం చేస్తాడు సిస్టర్, నువ్వు ఉపవాసం ఉండు అని చెప్పేసి అంటే ఒక తాగుబోతాడు తాగేటాడు కూడా ఏం చేస్తాడు? ఉపవాసం అంటే ఆ ఒకరోజు ఉపవాసం ఉండేటప్పుడు తాగకుండా ఉపవాసం ఉండి ప్రార్థన చేయగలుగుతాడు. కానీ దాని తర్వాత మరలా ఏం చేస్తాడు వాడు? మళ్ళా తాగుతా ఉంటాడు. దేవుడు అంటాడు, మీ మత్తుల నుంచి బయటికి రండి. తాగుడు అనే మత్తు నుంచి బయటికి రావాలి మనిషి. తాగుడు అనే మత్తు మనిషికి అలవాటు అయిందంటే ఏమైందో తెలుసా? మనిషి జీవితాన్ని నాశనానికి దారి తీస్తా ఉంటది. ఏ కుటుంబంలో అయితే భర్త తాగుతా ఉంటాడో, ఏ కుటుంబం అయితే భార్య తాగుతా ఉంటుందో ఆ కుటుంబంలో కదా ఏమైంది? ఆశీర్వాదం కనిపించదు, ఆ కుటుంబంలో నెమ్మది కనిపించదు, ఆ కుటుంబంలో ఆనందం కనిపించదు, ఆ కుటుంబంలో సమాధానం కనిపించదు, ఆ కుటుంబంలో మరి ఆనందం ఉండదు, ఆ కుటుంబంలో అరకదు పరకదు ఉండదు, ఆ కుటుంబంలో ఆశీర్వాదం ఉండదు. ఎందుకో తెలుసా? ఆ కుటుంబంలో ఏం నడుస్తుంది? తాగుడనే మత్తులో ఉన్నారు వాళ్ళు, తాగుడనే మత్తులో ఉన్నారు వాళ్ళు. ఆ తాగుడనే మత్తులో నుంచి మనం ఏం చేయాలి? బయటికి రావాలంట. ఉత్తరగా ఉపవాసం అంటే ఆ ఉపవాసం ఉన్నప్పుడే పరిశుద్ధంగా జీవించడం కాదు. ఉపవాసం ఉన్న రోజే పరిశుద్ధత, ఉపవాసం ఉన్నప్పుడే పవిత్రత, ఉపవాసం ఉన్నప్పుడే బుద్ధిమంతులుగా, ఉపవాసం ఉన్నప్పుడే మరి దేవుని దూతగా, దేవుని బిడ్డగా. దాని తర్వాత మరలా లక్షణాలు ఏమైపోతాయి?
మన నుంచి స్టార్ట్ అయిపోతా ఉన్నాయి. దేవుడు ఎలా అంటా ఉన్నాడు, ఇప్పుడైనా ఉపవాసం ఉండండి, కానీ ఉపవాసం ఉన్న తర్వాత మీరు కొన్ని మత్తుల నుంచి బయటికి రావాలి. ఏం మత్తు తెలుసా? ఫస్ట్ పాయింట్, తాగుడు అనే మత్తుల నుంచి బయటికి రావాలి. తాగుడు అనే మత్తుల నుంచి బయటికి రావాలి. వాడు తాగిన తర్వాత ఏం చేస్తాడో వానికి తెలియదు. వాడు తాగిన తర్వాత ఎలా ప్రవర్తిస్తాడో వానికి తెలియదు. చూస్తున్నామండి మనం, నడి రోడ్డు మీద పొర్లుతున్నారు. నడి రోడ్డు మీద ఏం చేస్తున్నారు? గుంతలు పడుతున్నారు, బురదలు పడుతున్నారు కదా. బురదలు పడి గుంతలు పడి పొరలాడుతున్నారు. కుక్క కంటే పంది కంటే ఘోరంగా తయారైపోతా ఉన్నారు. మరి వారికి మంచి జ్ఞానమే ఉంటది. ఏదైనా టాలెంట్ పర్సన్ వాడు ఏదైనా పని చేయాలంటే టకటక చేస్తాడు, ఏదైనా చేయాలంటే చకచక పనులు చేస్తాడు. కానీ వాడుకున్న వీక్నెస్ ఏదైనా తాగుడు. ఆ తాగుడు వాడు ఏం చేస్తుంది? పరువు తీసిన చేస్తా ఉంది. ఆ తాగుడు వాడు ఏం చేస్తుంది? సమాజంలో విలువ లేకుండా చేస్తా ఉంది. ఆ తాగుడు అనే మత్తు ఏం చేస్తా ఉంది తెలుసా? అతన్ని కదా నరకపాలు చేస్తా ఉంది. దేవుడు అంటా ఉన్నాడు, ఆ మత్తుల నుంచి బయటికి రా. హల్లెలూయా. ఆ మత్తుల నుంచి నువ్వేం చేయాలి? బయటికి రావాలి. ఆ తాగుడు అనే మత్తుల నుంచి నువ్వేం చేయాలి? బయటికి రావాలి. ఒక దగ్గర ఒక సెంట్రల్ జైలు.